Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ను క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం హిస్టీరియా హిస్టీరియా గల కారణాలు ఏంటి, దాని నుంచి నివారణ ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. సో హిస్టీరియా అనేది ఒక రకమైనటువంటి భ్రమను గురి చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా చాలామంది కూడా ఏ సందర్భంలో వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు ఏంటి అనేది ఎవరికి తెలియదు. దీనికి ముఖ్య కారణం డిప్రెషన్. ఎక్కువగా ఏదో ఒక సమస్యకు సంబంధించినటువంటి ఎక్కువగా డిప్రెషన్కి గురి అవ్వడం వల్ల ఇలాంటి హిస్టీరియా అనే ప్రాబ్లమ్ని ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ హిస్టీరియా నుంచి బయట రావడానికి ఎన్నో రకాల మెడిసిన్స్, కౌన్సిల్స్ అవసరమై ఉంటుంది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే ఈ హిస్టీరియా వ్యాధిని కూడా మీరు పూర్తిగా తగ్గించవచ్చును. అంటే ఒక రకమైన భ్రమ నుంచి బయటికి తీసుకురావడానికి కాకుండా మంచి శాంత గుణాన్ని కూడా వీళ్ళు పొందే అవకాశం ఉంది. సో ఆ చిట్కా ఏంటి అనేది తెలుసుకునే ముందు ముందుగా వారికి వచ్చిన ప్రాబ్లం నుంచి వాళ్ళు ఏంటి అనేది ఏం గ్రహించాలి అంటే దేనివల్ల ఈ ప్రాబ్లం వచ్చిందనే విషయము పేషెంట్కి నిదానంగా ఒక కౌన్సిల్ ద్వారా ఏర్పాటు చేయవలసి ఉంటుంది. దాని తర్వాత ఈ చిట్కాను ఫాలో అవుతే కనుక చక్కటి రిజల్ట్ రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీరికి ఓపిక తక్కువగా ఉంటుంది, ప్రతి చిన్న విషయానికి అరుస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏం చేశారు అనేది వాళ్ళకి అర్థం కాదు, తర్వాత కూడా వారు ఆలోచించిన ఏం చేసేలా కూడా వాళ్ళు చెప్పలేరు. సో అలాంటి సందర్భాల్లో ఈ చిట్కా అనేది వాళ్ళకి చక్కగా ఉపయోగపడుతుంది. దీనికి కావాల్సిందల్లా ఏంటంటే సరస్వతి ఆకు. దీన్నే బ్రహ్మ బ్రహ్మి అని కూడా పిలుస్తుంటారు. అంటే మనకు మార్కెట్లో దీనికి బ్రహ్మి అని, సరస్వతి ఆకు అని మనకు పౌడర్ కూడా లభిస్తూ ఉంటుంది. ఈ పౌడర్ మనకు ప్రముఖ ఆయుర్వేదిక్ షాప్లో కానివ్వండి, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మనం పొందవచ్చును. ఈ పౌడర్తో పాటుగా చెంగల్వ కోస్టు, ఈ చెంగల్వ కోస్టు అనేది కూడా మనకు ఆయుర్వేదిక్ షాప్లో లభిస్తుంది. దీనికి కూడా పౌడర్ రూపంలో మనకు ప్యాకెట్స్ లభిస్తాయి చెంగల్వ కోస్టు అని ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఈ రెండు మిశ్రమాలను కలుపుకోండి. ఈ సరస్వతి ఆకు చూర్ణాన్ని, చెంగల్వ కోస్టు ఆకుల చూర్ణాన్ని రెండింటిని కలుపుకొని ఒక పక్కకు పెట్టుకొని ప్రతిరోజు దీనికి ఒక చెంచాడు నెయ్యి కలిపి రోజు కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ హిస్టీరియా అనేది తగ్గిపోతూ ఉంటుంది. దీంతో పాటుగా ఒక జాజికాయను, ఏదైనా ఒక జాజికాయను తీసుకొని, గుండ్రంగా ఉన్న జాజికాయను తీసుకొని దానికి అటు ఇటు రంధ్రం చేసి ఒక పట్టు దారాన్ని ఆ రంధ్రం నుంచి తీసి కంఠం నందు ఉంచుకున్నట్లయితే హిస్టీరియా వ్యాధి కొంతవరకు తగ్గడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీ సమస్య కనుక తీవ్రంగా ఉన్నట్లయితే నేరుగా మా వద్దకు రావచ్చు. మా యొక్క address doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా నేరుగా మా కాంటాక్ట్ చేయవచ్చును. మా యొక్క mobile numbers eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మీ సమస్యల పరిష్కారం కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.